తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్నాయి. ఇప్పటికే మొదటి విడత ఎన్నికలు అయిపోయి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ హవాలో జోరుగా ముందుకు కొనసాగుతుంది. మూడో విడత సత్తుపల్లి నియోజకవర్గం ఎన్నికలు మొత్తం కూడా పంచాయతీ ఎన్నికలు మూడో విడతలో ఉన్నాయి. 17వ తారీఖు ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి పల్లె పల్లెకు తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. దీంతోపాటు అభ్యర్థులు కూడా ఈ గత 2 సంవత్సరాలుగా పంచాయతీ పరిపాలన లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ 2 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకెళ్తూ సంక్షేమ పథకాలను చూసే మాకు ఓట్లు వేయాలని చెప్పేసి అభ్యర్థులందరూ ఓటర్ల దగ్గరికి వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం వేంసూరు మండలం వెంకటాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సుమలత ఈరోజు ఇక్కడ ప్రచారం జరుగుతుంది. దీనికి మరికొద్ది సేపట్లలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేయనున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ అభ్యర్థి, కొంతమంది గ్రామస్తులు వీళ్ళందరూ ఉన్నారు. వీరందరిని అడిగి అసలు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ఓట్లు ఏదో అడుగుతున్నారు, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా లేదనేది వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీరు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అసలు ప్రజల వద్దకు వెళ్తున్నారు, ఎటువంటి సమస్యలు చెబుతున్నారు, ఎటువంటి సమస్యలు మీరు ప్రజలకు తీర్చాల్సింది?
అంటే ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్లు, డ్రైనేజీలు, రోడ్లు అన్నీ శుభ్రంగా చేసి పెడతామండి.
అంటే మీరు పబ్లిక్ దగ్గరికి అంటే జనాల దగ్గరికి ఓట్లు అడగటానికి వెళ్తున్నారు కదా, నాకు ఓటు వేయండి మీకు ఈ భరోసా ఇస్తా అంటూ మీ పార్టీకి సంబంధించిన సంక్షేమ పథకాలు ప్రచారం చేస్తున్నారా?
చెబుతున్నాండి అందరికీ.
ఏమేమి చెప్తున్నారు?
రోడ్లు లేని వాళ్ళకి రోడ్లు పోపిస్తాం, ఇల్లు శుభ్రం చేపిస్తాం, పింఛన్లు ఇప్పిస్తాం అని చెబుతున్నాండి.
ఏమంటున్నారు? ఓకే అంటున్నారా? మిమ్మల్ని నమ్ముతున్నారా?
ఓకే అంటున్నారు అందరూ, ఓకే అంటున్నారు. అధికారం ఇటే ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే ద్వారాగా అన్నీ చేపిస్తామని చెబుతున్నామండి. ఓకే అంటున్నారు.
ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. అమ్మ మీరు చెప్పండి అమ్మా, దాదాపుగా పంచాయతీ పరిపాలన లేక 2 సంవత్సరాలు అవుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 2 సంవత్సరాల నుంచి పంచాయతీ పరిపాలన లేదు. ఈ 2 సంవత్సరాలు మీకు లోకల్గా ఉన్న కాంగ్రెస్ నాయకులు అందుబాటులో ఉన్నారా లేరా? ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయి?
మాకు అధికార పార్టీలో ఉన్నాక నాయకులు ఉన్నారండి, మా దగ్గరలోనే ఉన్నారు. మాకు సన్న బియ్యం వస్తున్నాయి, మా ఆధార్ కార్డు మీద ఫ్రీ బస్సు తిరుగుతున్నాం, మాకు ఇల్లు ఇచ్చారు. అన్ని సంక్షేమ పథకాలు మాకు మొత్తం మంచిగానే ఉన్నాయి, మంచిగానే వస్తున్నాయండి.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఎటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయి మీకు?
మాకు రేషన్ బియ్యం వస్తున్నాయండి, సన్న బియ్యం. ఫ్రీగా బస్సు ఉంది.
తింటున్నారా? మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయండి, మేము తింటున్నాం, మంచిగా ఉన్నాయి. అవే మేము కూడా అవే తింటున్నాము, మంచిగా ఉన్నాయి.
ఓకే.
ఫ్రీ బస్ ఉంది ఆధార్ కార్డు మీద, కరెంటు కూడా ఫ్రీ ఉచితంగానే.
ఎట్లనే పథకాలు మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయండి పథకాలు.
అంటే ఇప్పుడు మీ అభ్యర్థి సుమలత ఓట్లు అడగడానికి మీ దగ్గరకు వస్తున్నారు కదా, తను మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు తీర్చుద్దని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి, నమ్ముతామండి మేము.
ఏమి హామీ ఇస్తున్నారు
మేము చేస్తామని హామీ ఇస్తున్నారు కాబట్టి మేము నమ్ముతున్నామండి.
వీరితో పాటు ఇక్కడ గ్రామస్తులు కూడా కొంతమంది ఉన్నారు, వారిని కూడా అడిగి సార్ చెప్పండి, అదే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఓట్లు అడగడానికి ప్రజల్లోకి వెళ్తున్నారు, మీ పార్టీ తరఫున ఓటర్లకి ఎటువంటి భరోసా ఇస్తున్నారు, ఎలా ఓట్లను అభ్యర్థిస్తున్నారు?
ఇక్కడ మెయిన్గా కాలనీల సమస్య ఉంది వెంకటాపురంలో. గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో 50 ఇళ్ళు ఇచ్చారు. మొన్న ఎమ్మెల్యే గారి ద్వారా 40 ఇళ్ళు ఇచ్చినాం. మళ్ళీ 150 ఇళ్ళు ఇస్తున్నానని మొన్న చెప్పారు ఎమ్మెల్యే గారు. గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో 400 ఇళ్ళు ఇచ్చు, ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా. వెంకటాపురం అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది. ఊళ్ళో అక్కడ హాస్టల్ బిల్డింగ్ కానీ, ఇక్కడ పాల కేంద్రం కానీ, ఇక్కడ దంతాల చెరువు అని పెద్ద చెరువు ఉంది, ఆ కట్ట ఎడల్పు చేయటం కానీ, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ రేణుకా చౌదరి గారు కోటాలో తెచ్చుకోరు. ఇదే టీఆర్ఎస్ నాయకులు ఎస్సీలు ఉన్నారు. ఇక్కడ మాల పొలాలు 50 ఎకరాలు ఉంది. ఒక్క తడి ఒడ్లు పడితే, నీళ్ళు పెడితే ఒడ్లు పండుతాయి. ఆ రోజు ఇదే టీఆర్ఎస్ నాయకులు తమ్ముడు తుమ్ముకు అడ్డం పట్టుకొని నీళ్ళు పోనీయలేదు. అదే సమస్యని మేము అప్పుడు పెద్దలు జలగం ప్రసాద్ గారు, దయానంద్ గారి దృష్టి తీసుకుపోతే కలెక్టర్ గారితో మాట్లాడి ఆ 40-50 ఎకరాలకు నీళ్ళు ఇచ్చి చెరుకుని చేసి పల్లం రకం కట్టించారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ధనమదంతో ప్రజల్ని ప్రలోభ పెడుతున్నారు తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఇక్కడ ఏ అభివృద్ధి చేయాలన్నా ఇక్కడ రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యే గారి ద్వారా జిల్లాలో 3 మంత్రులు ఉన్నారు, వారి ద్వారా ఇక్కడ అభివృద్ధి జరిగితే తప్ప టీఆర్ఎస్ ఓటేస్తే ప్రజలు కూడా ఏమంటున్నారంటే మేము ప్రతి గడప గడపకి వెళ్తున్నాం. సర్పంచ్ గారిని ఎమ్మడి పెట్టుకొని మా శ్రీనివాసరెడ్డి గారు కానీ మేమందరం వాళ్ళందరూ కూడా అయ్యా మాకు ఇల్లు ఇవ్వండి అన్నారు. మొన్న ఎమ్మెల్యే గారు రాగమయి గారు వచ్చి 150 ఇల్లు ఇస్తున్నానని హామీ ఇచ్చారు. మోడల్ విలేజ్గా రేజర్ల తర్వాత వెంకటాపురం దత్తత తీసుకుంటామని చెప్పారు. ఇంకోటి ఏంటంటే నిత్యం మాకు 24 గంటల అందుబాటులో ఇక్కడ సామాన్య కార్యకర్త వెళ్ళినా కానీ ఎమ్మెల్యే రాగమయి గారు కానీ దయానంద్ గారు కానీ నిరంతరం మాకు అందుబాటులో ఉండి ఎవరికి ఏది కావాలన్నా చేస్తున్నారు. ఇక్కడ వెంకటాపురం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పాలనలోనే జరిగిద్దని ప్రజలు నమ్ముతున్నారు. వాళ్ళు ఏదో డబ్బు ఉందని డబ్బు ప్రలోభపడదు, డబ్బు తీసుకుంటారు. కానీ మా పంచాయతీ ప్రెసిడెంట్ అభ్యర్థి సుమలతను కానీ వార్డు నెంబర్లు అందరినీ మంచి మెజార్టీతో గెలిపిస్తారని మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది.
సార్ మీరు చెప్పండి, మీ అభ్యర్థికి ప్రత్యర్థి కూడా ఉన్నారు, అసలు మీరు ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం భరోసా ఇస్తున్నారు, ఏమని ఓట్లు అడుగుతున్నారు?
మా వెంకటాపురం గ్రామంలో గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినప్పుడు కానీ ఎప్పుడు ఇచ్చినా పార్టీ పరంగా ఏ పార్టీలో ఆ పార్టీ కార్యకర్తకి ఇస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ వారికి ఇవ్వడానికి ఎవరు ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడున్న పొజిషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేదాన్ని నిలబెడుతూ పార్టీ అనేది సంబంధం లేకుండా అపోజిషన్ పార్టీ లేదు ఏమి లేదు, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఎవరికైతే అవసరమో ముందుగా గుర్తించి మొన్న 32 ఇళ్ళు ఇవ్వడం జరిగింది.
మాకు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాకు డాక్టర్ గారు ఈ ఊరి మీద ప్రత్యేక శ్రద్ధ ఉండటం వల్ల, మన పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మంచి సంబంధాలు ఉండటం వల్ల మన వెంకటాపురం గ్రామాన్ని దత్తతగా తీసుకొని మీకు గృహాలు 100 కాదు, మేము 100 అడిగాం, మేడం సార్ కూడా 100 కాదు, మేము 120 కాదు 150 ఇస్తాం, మొత్తం కట్టించుకోండి, ఊరు మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ శుభ్రం చేసుకోండి, గ్రామానికి ఏదైతే అవసరమో ఈ 3 సంవత్సరాల్లో మేముండగానే ఈ గ్రామానికి సంబంధించి మొత్తం కూడా దత్తత పంచాయతీగా తీసుకొని మీకు పూర్తి చేస్తాం హామీ ఇచ్చారు. గతంలో ఈ గ్రామానికి సంబంధించి కూడా వెనక నుంచి సోమిరెడ్డి గారు చెప్పినట్టు వెంగళరావు గారి కాడ నుంచి కానీ ప్రసాద్ గారి కాడ నుంచి కానీ ఇప్పుడు వరకు కూడా కాంగ్రెస్ అభివృద్ధి తప్ప వాళ్ళు చెప్పింది ఏమీ ఉండదు, స్వతహాగా సంపాదించుకోవడం తప్ప. గతంలో కూడా మీకు తెలుసు, ఇదే గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ గారు చాలా అవినీతి చేసినందుకు మీ అందరూ కూడా అప్పట్లో కూడా మీడియా ద్వారా వెళ్ళింది, అది కూడా లోకాయుక్త కోర్టులో ఉన్నది. చివరికి జడ్జి గారు అన్నారు, ఎమ్మ రాష్ట్రం మొత్తం మీద మీ గ్రామంలో జరిగిన అవినీతి ఎక్కడా జరగలేదు, ఆ ఉద్దేశంతోనే ఈ గ్రామాన్ని ప్రత్యేక దృష్టి పెట్టుకొని మేడం గారు, ఎమ్మెల్యే గారు, శ్రీమాండ్ గారు, తుమ్మల గారు కృషితో మన గ్రామానికి ఎన్ని ఇల్లు అవసరమైతే 100 కాదు 150 ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. అపోజిషన్ పార్టీ వాళ్ళు గెలిస్తే ఒక్క ఇల్లు ఇవ్వలేరు వాళ్ళకే తెలుసు, కానీ జనాన్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలవడం తప్ప లాస్ట్ అండి. గతంలో గృహలక్ష్మి పథకం కింద ఎక్కడా కూడా ఇల్లు కట్టల, ఎక్కడ ఓన్లీ కాగితం ఇచ్చారు తప్ప ఇల్లు కట్టల. కానీ వెంకటాపురంలో అవసరమైతే నేను ఇస్తా డబ్బులు మీరు కట్టని అందరినీ ఇల్లు వడదించి ఇప్పుడు కటికి చలిలో ఎండకి ఎండి ఓనగా తడిసి నానా ఇబ్బందులు పడుకుంటూ మాకు ఇల్లు ఇవ్వండి ఎలవ లక్ష్మ అంటే ఇవ్వడానికి మనకి ఇందిరమ్మ ఇల్లు ఏమో 5 లక్షలు, వాళ్ళు పెట్టుకుందేమో మాకు 3 లక్షలు ఇవ్వండి, 3 లక్షలు ఇల్లు ఇవ్వండి అప్లికేషన్ పెట్టడం వల్ల ఈ రోజుకి కూడా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేకపోయిన దుస్థితి ఏర్పడింది. ఈ విషయాన్ని గుర్తించి ఎమ్మెల్యే గారు సీఎం గారితో మాట్లాడి మా అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలి అడిగినప్పుడు సీఎం గారు అన్నారు, ఎమ్మా మంచి ఎమ్మెల్యే మీరు, అపోజిషన్ వాళ్ళు ఇచ్చిన వాటిని వాళ్ళు ఇవ్వలేకపోయినా వాటిని కూడా పూర్తి చేసే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా కోఆపరేట్ మాట ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళకేం చెప్తారంటే మా దగ్గర ఆ ఇల్లు వాళ్ళు ఎవరు మీకు అంటే దూరం చేసే ప్రక్రియ తప్ప వాళ్ళని బాగు చేసే ప్రక్రియలో వాళ్ళు లేరు. అయినా సరే ఎంత కష్టపడి మాకున్న కార్యకర్తలంతా కూడా చిన్న చిన్న కార్యకర్తలైనా కష్టపడి పనిచేసేవాళ్ళు, దేనికి ప్రలోభపడేవాళ్ళు కాదు. వారి దయా కృషితోనే మేము ఏదో రకంగా ఈ గ్రామాన్ని గెలిపించుకొని మన పంచాయతీ సుమలత గారిని మిగతా 12 వార్డు మెంబర్లను గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన గ్రామాన్ని ఆదర్శ పంచాయతీ, ఉత్తమ గ్రామ పంచాయతీగా చేసుకోవడానికి డాక్టర్ గారు, ఎమ్మెల్యే మేడం గారు, మినిస్టర్ గారి సాయంతోనే మేము ఖచ్చితంగా గెలవగల నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ 3 రోజుల్లోనే ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేసి మేము ఈ అభ్యర్థిని గెలిపించుకొని చేసి చూపిస్తాం. నేను ఒకటే హామీ ఇచ్చా, మీరు కనుక ఓటేసి గెలిపిస్తే గ్రామంలో ఎవరికైనా మనకి ఇల్లు ఇవ్వలేకపోతే మేము డైరెక్ట్గా రాజకీయాల్లోంచి తప్పుకుంటాం తప్ప మాట ఇచ్చి మేము మర్చిపోయే పరిస్థితి లేదని చెప్పాం. దీనికి అనుగుణంగానే మేము పనిచేస్తామని హామీ ఇస్తున్నాం.
ఇది ఇక్కడ నాయకులు కానీ స్థానిక మహిళలు కానీ చెప్పేది. ప్రధానంగా ఇక్కడ జరిగేదంతా కూడా అంటే స్థానిక అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఈ అభ్యర్థి ఇంటింటికి తిరిగిన సందర్భంలో ప్రధానంగా ఇళ్ళు, స్థానికంగా ఉన్న కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ వీటి పట్ల ప్రధానంగా దృష్టి సారించి తను సర్పంచ్ అయిన వెంటనే వీటిని అన్నింటిని తీస్తున్న వారికి అభయం ఇస్తూనే గత 2 సంవత్సరాలుగా పరిపాలన పంచాయతీ పరిపాలన లేని నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏదైతుందో ప్రతి ఒక్కటి కూడా సన్నబియ్యం కానీ, కరెంటు బిల్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ కూడా ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి చేరుతున్నాయని చెప్పేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతోపాటు ఇక్కడ లోకల్గా ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న పార్టీ నాయకుల మధ్య కొంత విభేదాలు సృష్టించి, వర్గాలు సృష్టించి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉందంతా కూడా ఒకటే కాంగ్రెస్ కుటుంబం, అందరం కలిసికట్టుగా మా అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పేసి ముక్తకంఠంతో చెప్తున్నారు. వేంసూరు మండలం వెంకటాపురం గ్రామం నుంచి రామకృష్ణ.